కాకినాడ జిల్లా కోటనందూరు మండలం అప్పలరాజుపేట గ్రామంలో ఉత్సాహభరిత వాతావరణం నెలకొంది. తుని నియోజకవర్గ టీడీపీ మహిళా అధ్యక్షురాలు Savitri Simhadri ఆధ్వర్యంలో సాంప్రదాయాన్ని ప్రతిబింబించేలా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. మహిళల కోసం ప్రత్యేకంగా ముగ్గుల పోటీలు ఏర్పాటు చేయగా ముగ్గులతో వేదికను పండుగ వాతావరణంగా మార్చేశారు. సంక్రాంతి సందర్భంగా గ్రామంలోని యువత, చిన్నారుల కోసం ఆహ్లాదకరమైన ఆటలు, వినోద కార్యక్రమాలు చేయటం స్థానికులను ఆకట్టుకుంది. గ్రామీణ ప్రాంతాల్లో సాంప్రదాయ సంస్కృతి నిలుపుకునేందుకు ఈ తరహా కార్యక్రమాలు ఎంతో తోడ్పాటు అవుతాయన్నారు. సంక్రాంతి ఆనందం, ఐక్యత, ఉత్సాహంతో అప్పలరాజుపేట అంతా కిక్కిరిసిపోయినట్టుగా పండుగ వాతావరణం వెల్లివిరిసింది.
మండలం అప్పలరాజుపేట గ్రామంలో సంక్రాంతి సందర్భంగా ఈరోజు నాయకులు, యువత సహకారంతో మహిళలకు ముగ్గుల పోటీలు, పిల్లలకు ఫన్ గేమ్స్ నిర్వహించుకోవడం జరిగిందండి. ఇలాగే గ్రామ నాయకులు, యువత సహాయ సహకారాలతో అందిస్తే ప్రతి ఏటా కూడా ఇలాగే మంచి మంచి కార్యక్రమాలను నిర్వహించుకోవడం జరుగుతుందండి.
సుదూర ప్రాంతాల నుంచి మరి పెద్దల పండుగ సంక్రాంతి పండుగ ఘనంగా జరుపుకోవడానికి వచ్చినటువంటి బంధుమిత్రులకు అలాగే చుట్టాలకు ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మరి నిన్న భోగి జరుపుకున్నాం. ఈరోజు మకర సంక్రాంతి పర్వదినాన మన గ్రామంలో అంటే అప్పలరాజుపేట గ్రామంలో మరి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా మరి గేమ్స్ మనం పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి. ముఖ్యంగా మహిళలకు భారీ ఎత్తున రంగవల్లుల పోటీలు అంటే ముగ్గుల పోటీలు కూడా మనం ఇప్పుడే జరుపుకోవడం జరిగింది. ఇప్పటి నుంచి మహిళలకు అవనివ్వండి, చిన్నపిల్లలకు అవనివ్వండి, సెపరేట్ సెపరేట్గా విడివిడిగా మరి వారికి గేమ్స్ని ఫన్ గేమ్స్ అన్ని కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా యువత అందరూ కూడా ముందుకొచ్చి ఒక కమిటీగా ఏర్పడి ఈ గేమ్స్ అన్నీ కూడా మరి నిర్వహించడం జరుగుతుంది గ్రామ పెద్దలు, ప్రజలు సహాయ సహకారాలతో. కాబట్టి మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు మా గ్రామంలో అప్పలరాజుపేట గ్రామంలో జరుపుకునేలాగా యువతరం అందరూ కూడా ముందుకు వచ్చి మరి మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేసుకునే విధంగా అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని.
గ్రామ యువత పెద్దల సమక్ష సమక్షంలో ముగ్గుల పోటీలు, చిన్నపిల్లలకి ఫన్ గేమ్స్, మహిళలకి ప్రత్యేకమైన ఆకర్షమైన గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా యువతకి, పెద్దలకి మా యువత తరపున అందరికీ సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.